ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికి నమస్కారాలమ్మా. శత్రు మానం ఘటనం ఏకం నివారణం సంహరణం చేతబడి కన్విష్ట ప్రయోగం శత్రు మాన తాండవం కన్విష్ట ఏక నిరబలి దుష్ట వారణం సంహరణం చతుర్ముఖం మహాకాళీ మాతా శక్తిపీఠం ఆత్మస్మరణం శత్రు ఆత్మస్మరణం నేత్రవారణం ఘర్షణం. అమ్మ, మీరు చూస్తున్న ఈ వీడియో చేతబడి చేసే విధానము, చేసే ప్రయోగము, నిష్టము, మూలము, కంఠము, ఏకం నరబలి దుష్ట వారణము, సంహరణము, చేతబడి కన్విష్ట ప్రయోగము. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి. సమస్య లేకుండా తొలగించుకోండి. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం గు- గురువు మాత్రం లభిస్తుందమ్మా. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసి సమస్యను మొత్తం పూర్తిగా చెప్పండి. పూర్తి నివారణం, సంహరణం, చేతబడి కన్విష్ట ప్రయోగం, నాశనం, పరిపూర్ణ రక్త బలికర్మ యాగం, ఏక నివారణం, కన్విష్టం మరణదానం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష vashikaran చేయడం జరుగుతుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యలను తొలగించుకోండి.